హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రెండు వందల గ్రాముల పన్నీరు తీసుకోవాలి. ఇందుకు రెండు పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మ చెక్కంత అల్లము, వెల్లుల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక నాలుగు టమోటాలు కూడా కత్తిరించుకుని అట్టు పెట్టుకోవాలి. తర్వాత పెద్దగా కత్తిరించుకున్న ఉల్లిపాయలు, అలాగే చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అట్టు పెట్టుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు నెయ్యి, ఒక నూట యాభై గ్రాములు జీడిపప్పు తీసుకోవాలి. ముందుగా పొయ్యి వెలిగించి బాండీ వేసి ఒక పెద్ద స్పూను నెయ్యి వేసి అందులో జీడిపప్పు వేసి బాగా వేయించుకోవాలి. జీడిపప్పు ఎర్రగా వేగాక బయటికి తీసి మిగతా మిగిలిన నెయ్యిలో ఇంకొంచెంగా నెయ్యి పోసి అందులో పన్నీర్ ముక్కలు వేసి చక్కగా వేయించాలి. పన్నీర్ ముక్కలు కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నూ బాండీలో నూనె వేసి నూనె కొంచెం కాగిన తర్వాత పెద్దగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించాలి. అవి కొంచెం వేగాక అందులో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ వేసి బాగా వేయించాలి. ఆ ఉల్లిపాయలు కొంచెం వేగాక అందులో టమోటా ముక్కలు వేసి బాగా వేయించాలి. కాసేపు వేయించి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెడితే బాగా మగ్గుతుంది ఆ మిశ్రమం. ఇప్పుడు మనం వేయించుకున్న మొత్తాన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న మొత్తాన్ని ఇంతకుముందు వేయించిన జీడిపప్పు పొడిలో కలిపేయాలి. మళ్ళీ బాండీలో నూనె వేసి అందులో బిర్యానీ ఆకు, ఏలకులు, లవంగ, దాల్చిన చెక్క వేసి కొద్దిగా వేయించాలి. తర్వాత చిన్నగా కత్తిరించుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుని, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కలపాలి బాగా.
ఇవి కొంచెం వేగాక అందులో ముందుగా పసుపు, తర్వాత ధనియాల పొడి, ఆ తర్వాత ఉప్పు వేసి బాగా కలపాలి. తర్వాత కొంచెం గరం మసాలా, హాఫ్ స్పూన్ గరం మసాలా వేయాలి. తర్వాత ఇంకొక హాఫ్ స్పూను కారం వేయాలి. వేసి బాగా కలిపి కలుపుతూ వేయించాలి. ఇది బాగా వేగాక ఇందాక మనం పట్టుకున్న పేస్ట్ అంతా, మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా వేసి బాగా కలపాలి. చిక్కదనం తగ్గించడానికి కొద్దిగా నీళ్లు పోసి బాగా ఉడక ఉడకనివ్వాలి. అదంతా బాగా ఉడికినాక అందులో పన్నీర్ ముక్కలు వేసి మరొక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. కొత్తిమీరతో గార్నిష్ చేస్తే పన్నీర్ కర్రీ రెడీ.